బాతుపురం గ్రామానికి చెందిన మెట్టూరు జోగారావు, చెల్లూరు నారాయణరావు ఇద్దరు కామ్రేడ్స్ మావోయిస్ట్ పార్టీ నాయకులు పోలీసుల అదుపులో ఉన్నారు అని చెప్పి పౌర హక్కుల సంఘం ఇవాళ ప్రకటన చేసింది. ఇవాళ ప్రింట్ మీడియాలో పౌర హక్కుల సంఘం ప్రకటన చూసాం. ఈ కుటుంబాలను కలవడానికి వచ్చాం. అలాగే మేము ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని ఒక విజ్ఞప్తి చేయడానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. వీరిని సజీవంగా పట్టుకొని ఉంటే ప్రాణహాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలి. అలాగే ఆ కుటుంబం కూడా వీరిని కోర్టులో హాజరుపరచాలని పౌర హక్కుల సంఘం తరపున వారు కూడా కోర్టుకి అప్రోచ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏవిఎస్ కార్పొరేషన్ పిటిషన్ వేయడం అనేటటువంటిది కూడా మేము ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఆదేశాలు లేకుండా పోలీసులు ఎన్కౌంటర్ చేసే దాఖలాలు ఎక్కడ ఉండవు. రాజ్యం యొక్క ఆదేశాల మేరకే జరుగుతాయి. ఇప్పటికే వందలాది మందిని మీరు చంపుతూ ఉన్నారు. కనీసం కనీసం కొద్దిగైనా ఎక్కడైనా కొడ ఊపిరిలోనైనా ప్రజాస్వామ్యం ఉంది అని చట్టాల మీద, న్యాయస్థానాల మీద, వ్యవస్థ మీద కొంత ప్రజలకు నమ్మకం కలగాలంటే కనీసం మీరు పట్టుకున్నటువంటి వాళ్ళని కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి ఎటువంటి ప్రాణహాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఇక్కడ ప్రజా సంఘాలు, కుటుంబ సభ్యులు, బాతుపురం గ్రామ ప్రజలతో కలిసి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నా పేరు వంకల మాధవరావు, న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి.